పేద ప్రజల సంక్షేమం కోసం బీజేపీ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు దేవరాజు అన్నారు. సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బీజేపీ నాయకులతో కలిసి ఆయన పంపిణీ చేశారు. ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధిత కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మెదక్ ఎంపీ రఘునందన్రావు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, వెంటనే స్పందించిన రఘునందన్రావు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులను మంజూరు చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కానుగంటి శ్రీనివాస్, మల్లేశం, రమేష్ పలువురు పాల్గొన్నారు.
వారి కృషితోటి మిర్దొడ్డి మండల వ్యాప్తంగా 10 సీఎంఆర్ఎఫ్ చెక్కులు బాధితులకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మిర్దొడ్డి గ్రామంలో నలుగురు బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. మొత్తము ఈ 10 చెక్కులు 1,30,000 రూపాయల చెక్కులు రావడం జరిగింది. అలాగే ఎవరైనా బాధితులు హాస్పిటల్లో ఉండి ఇబ్బందుల పాలైతే మనకు హాస్పిటల్ బిల్లు కానీ ఎవరైనా ఇస్తే మన ఎంపీ గారి కృషితోటి మేము వారికి బిల్లు వచ్చే విధంగా మేము సహకరిస్తున్నాము. ఇంత కృషి చేస్తున్నటువంటి రఘునందన్ గారికి మేము మండల పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.